ఇంకా ఉన్నాయి కటింగ్ చేసేటివి. ఇవాళ ఒక టన్ కటింగ్ చేసినాం, ఇంకొక టన్ వెళ్తుంది కటింగ్లో ఆల్మోస్ట్ మనకి. మళ్ళీ ఇవి ఉన్నాయి చూడండి, నెక్స్ట్ మంత్ 15th 20 day 20కి వస్తాయి అవి. కటింగ్ చేసేటివి ఉన్నాయి. సైజు బాగున్నాయి చూడండి, 700-800 గ్రామ్స్ ఉంటుంది ఏదైనా. ఇక్కడ చూడండి సైజు, ఇక్కడ సైడ్ కూడా ఉన్నాయి కాయలు, సైజు కాయలు మొత్తం ఆల్మోస్ట్ అంత సైజే ఉంది కాయ. కటింగ్ చేయాల్సింది. ఇది చిన్న సైజు మన దాంట్లో. చిన్న సైజు అంటే మనకి మినిమం మీడియంలో వేసుకోవచ్చు మనం, మార్కెట్ గ్రేడింగ్లో మీడియం సైజుకి వెళ్ళిపోతుంది అది. ఇది బిగ్ సైజు టాప్ బోన్లోకి వెళ్తుంది ఇది. అంటే మార్కెట్ గ్రేడింగ్ విషయంలోకి అయితే అట్లా వేసుకోవచ్చు మనము. ఈ జంబో సైజుకి వెళ్తాయి ఇవి, ఈ జంబోలు వెళ్ళిపోతుంది. కిలోకి 3 దిగుతాయి ఇవి, ఇది రెండే దిగుతాయి కిలోకి. ఈ చిన్న సైజులో వేసుకోవచ్చు టాప్ 3లో. ఇది జంబోలు వేసుకోవచ్చు మనము. ఇది మీడియంలో వస్తాయి ఇవన్నీ, మీడియం సైజుకి వేసుకోవచ్చు. ఇది టాప్ వన్లో పోతుంది, ఇది టాప్ వన్లో పోతుంది. ఇది చిన్న టాప్ 3, ఇది మీడియము. ఇది ఇంకా కచ్చినే ఉంది, ఆల్రెడీ టాప్లో ఉంది అది. ఉన్నాయి కాయలు మస్తుగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా మనం హార్వెస్ట్ చేయాల్సిన కాయలు చాలా ఉన్నాయి. ఇది జంబోలోకి వెళ్తుంది, ఇది ఈ రెండు జంబోకి వెళ్తాయి. ఇవి మనకు టాప్ వన్లో వేసుకోవచ్చు, జంబోలో కూడా వేసేయచ్చు. ఆల్మోస్ట్ 300 గ్రామ్స్ ఎబో ఉంటాయి, అంటే కేజీకి 3 దిగేటివి ఉన్నాయి అవి. ఇది కూడా అంతే ఉంది, ఈడ కూడా అంతే ఉంది ఒకటి. మళ్ళీ బడ్స్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, ఇంకోండి చూడండి, ఇదే కొమ్మకి 4 ఉన్నాయి అట్లా. ఇక్కడ ఉన్నది బడ్స్. ఈ 5 డేస్ అవుతుంది బడ్స్. బడ్స్ ఉన్నాయి. ప్లస్ మనకి ఫ్లవరింగ్ అంటే ఓపెన్ కాలే, ఫ్లవరింగ్ అంటే బడ్డింగ్ ఫ్లవరింగ్ మనకి. నెక్స్ట్ కటింగ్ అయితే ఇంకోటి ఉంది, 15 తారీఖు అట్లా వస్తుంది. ఇప్పుడు ఈ కటింగ్ అయిపోతే 10 నుంచి 15 మధ్యలో రావచ్చు. ఇంకా ఫ్రూట్ అయితే చూస్తారు కదా, ఇంకా కటింగ్ చేయాల్సినవి చాలా ఉన్నాయి. మేము ఏంటంటే యావరేజ్గా ఆడకొని ఆడకొని కట్ చేసినాం, రేపు కటింగ్ పెడదామని. ఇంకా టైం కూడా సరిపోలేదు కదా, ఇప్పటివరకు కటింగ్ చేసినాం. మొత్తం 42 బాక్సులు అయినాయి మొత్తం. ఇప్పుడైతే పెద్ద బాక్సులు ఒక 6, ఈ 20 కేజీల బాక్సులు 36 బాక్సులు ఉంటాయి అవి మొత్తం ఇక్కడ వరకు. ఇంకా అటు సైడ్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, చూపిస్తాను.
బర్డ్స్ ఇంకో బర్డ్స్, కొత్త బర్డ్స్ ఇవి. మనకి నెక్స్ట్ మంత్ మనకి అక్టోబర్ 30 అన్న వస్తుంది, నవంబర్ 5 తారీఖు అన్న స్టార్ట్ అవుతుంది అది. చూడండి జంబో సైజు టాప్ 1 అది. కాయలు చూడండి, ఇంకా హార్వెస్టింగ్ ఉన్నాయి, హార్వెస్ట్ చేసేటివి ఉన్నాయి. నెక్స్ట్ కటింగ్ కూడా ఉన్నాయి అనమాట మనకి. ఇవి నెక్స్ట్ కటింగ్, ఇవన్నీ కాయలు ఇవన్నీ ఏమో రేపు కటింగ్ అయితే ఇవన్నీ రేపు టన్ వెళ్తుంది. రేపు ఒక 40-45 బాక్సులు వెళ్తాయి. రేపు కూడా ఈజీగా వెళ్తాయి 40 బాక్సులు. కాయ బాగుంది. ఇంకా రెడ్ అయ్యేటివి కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా అంటే లైట్ వైట్ కలర్ మీద ఇంకో ఇట్లాంటివి కూడా ఉన్నాయి మన దగ్గర. ఇంకా కనపడుతుంది కదా నీకు, ఇప్పుడు నీకు కనపడుతుంది అది. రేపు మార్నింగ్ చూడండి, ఇంకా ఆల్రెడీ ఇంకో ఈవినింగ్ అయింది కాబట్టి మనకి ఇంకా చూడండి ఇట్లా కలర్ వచ్చేస్తుంది. ఈ జంబోలు వేసుకోవచ్చు, కేజీ 3 వస్తాయి అవి జంబో సైజు లేకపోతే. ఇదంతే టాప్ 1 వస్తుంది, టాప్ 1 వస్తుంది. ఆ జంబో సైజు ఉంది. మనకు కొద్దిగా బురద ఉంటుంది ఫ్రెండ్స్, ఇంకా మొత్తం బురద బురద లెక్క. వర్షం ఆగిపోయి మనకి 5-6 డేస్ ఎబో అవుతుంది, అయినా మన దాంట్లో ఇంకా బురద అనేది అట్లనే ఉంది జర. ఇదిగోండి సైజులు బాగా వస్తాయి మనది. Thai pink, original Thai pink, Taiwan pink అనేసి నేమ్ పెట్టారు దీనికి. జంబో సైజు. ఇది ఏమైతే హెవీ వచ్చిన తర్వాత ఇక్కడ మూత అనేది పగులుతుంది. ఈ మూతి పగలక ముందుకి మనం చూసుకొని ఇట్లాంటి సైజు ఏడన్నా మనకి ఈ కలర్ వచ్చినా కూడా కటింగ్ చేసుకోవాలి మూతి పగిలేటట్టు ఉంటే. లేదంటే మనం రేపటి దాకా 2 డేస్ దాకా ఆగొచ్చు, రేపైనా ఆగొచ్చు. మనకి ఇంకా ఇక్కడ మూతి ఆల్మోస్ట్ ఇంకా మనకు టైం ఉంది. ఇక్కడ కుచ్చులు కుచ్చులు ఉంది చూసినారా, ఈ కుచ్చులు కుచ్చులు ఉన్నప్పుడు మనకి ఏం ప్రాబ్లం ఉండదు. ఆ కుచ్చులు మిస్ అయ్యి పొట్ట మొత్తం మూతి కూడా లావు అయినప్పుడు పగులు స్టార్ట్ అవుతుంది. అప్పటి వరకు అయితే ఉంచుకోవద్దు. ఇది కూడా కొద్దిగా స్టార్ట్ అవుతుంది చూడు, కుచ్చులు కుచ్చులు ఉంది ముందర, ఈ ముడతలు ముడతలు ఉంది ఇక్కడ. ఇక్కడ లావు ఎట్లా వచ్చిందో ఈ ముడత కూడా లావు వస్తుంది, ఉబ్బిపోతుంది. ఉబ్బినప్పుడు క్రాక్ వస్తుంది. అది ఉబ్బినప్పుడు మనకు క్రాక్ స్టార్ట్ అవుతుంది. అట్లా అంతవరకు ఉంచుకోవద్దు, రేపటి వరకు కటింగ్ చేస్తాం అవి. ఎల్లుండి అయితే ఆల్మోస్ట్ క్రాక్ వచ్చేస్తుంది, హెవీగా ఫ్రూట్ అనేది ఇంకా లావ్ అవుతుంది. ఆల్మోస్ట్ ఇప్పుడే జంబో సైజ్ అంటే హెవీగా ఉంది, ఆడికి 800 గ్రామ్స్ అట్లా ఉంది, 800 అట్లా ఉంది, ఇంకా పెరిగిపోతుంది. అట్లా చూస్తున్నారు ఫ్రెండ్స్. ఇప్పుడు టైం వచ్చేసి 6 దాటింది. ఒక్క నిమిషం ఏడన్నా చూడాలి, 6-7 నిమిషాలు అయింది టైం సాయంత్రం. ఇంతసేపు ఫ్రూట్ కటింగ్ అయింది. ఇంకా మనకి బండి వస్తే బండిలో వేసేసి గ్రేడింగ్ చేసేస్తాం, ఇంటికాడ వేసుకొని గ్రేడింగ్ చేసి పెట్టేసి మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ 2 o'clockకి స్టార్ట్ అవుతాం ఈ నుంచి మార్కెట్కి. మార్కెట్కి 2 o'clock నుంచి స్టార్ట్ అయితేనే మనం 5:30 కల్లా ఆడ రీచ్ అవుతాం. ఆల్మోస్ట్ మార్కెట్లో మనం 5:30 కాడ ఉంటే మన ప్లేస్ మనం ఆడ క్రియేట్ చేసుకోవచ్చు టైమింగ్ బట్టి. మనకి మార్కెట్లో ఎట్లుంటుందంటే వస్తే సెకండ్ బీట్లను ఉండాలి, లేదంటే ఏమో మినిమం సెకండ్ బీట్ థర్డ్ బీట్లు ఉండేటట్టు చూసుకోవాలి మన మాల్. ఒకళ్ళు పోయిన తర్వాత రెండో వాళ్ళ ఛాన్స్ కూడా పోయిందనుకో థర్డ్ ప్లేస్లోనే మన బీటింగ్ ఉండాలన్నమాట. అట్లా ఉంటే మనకి రేజ్ అవుతుంది రేటు. ఇంకా లాస్ట్కి వచ్చేసరికి ఏమైందంటే బయర్స్ అందరు కొనేస్తారు కదా, కొన్న తర్వాత మనకి రేట్ అనేది తక్కువ పోతుంది. తక్కువ పోతుంది అంటే ఎందుకంటే ఆల్రెడీ ఫ్రూట్ అనేది ఆల్రెడీ కొనేస్తారు. ఆల్మోస్ట్ ముగ్గురు దగ్గర తీసుకున్న తర్వాత నలుగురు దగ్గరకు పోయేసరికి ఏమైందంటే ఫ్రూట్ ఎక్కువ ఉన్నప్పుడు బీట్ అనేది తక్కువ పడతారు. పాట 150 రూపాయలు ఫస్ట్ సెకండ్ థర్డ్ పోయినప్పుడు ఫోర్త్కి వచ్చేసరికి 140 రూపీస్ పోతుంది ఇదే కాయ అట్లా. ఎందుకంటే ఆల్రెడీ నేను తీసుకున్నా, మళ్ళీ తీసుకోవాలంటే మాలు ఉన్నప్పుడు కొద్దిగా తీసుకోవాలనిపిస్తుంది. అప్పుడు ఏం చేస్తాం, ఆల్రెడీ మనం ఒక టన్ను తీసుకున్నాం ఇంకెందుకులే అన్నట్టుగా ఉంటాం. ఏదో బీట్ వాడతాం, అలా తక్కువలో వాడతాం, వస్తుందా రాదా గోల్డ్ లక్ లెక్క. అది వచ్చిందనుకో ఓకే, 140కి వస్తే ఓకే, ఇంకా ఎవరు వాడకపోతే 140కి కూడా వచ్చేస్తుంది, 120కి కూడా వస్తుంది ఆ టైంలో. అట్లా జంబో సైజ్ చూడండి, ఏడో విషయం నీకు జంబో అనేది ఆల్మోస్ట్ చాలా సైజెస్ ఉన్నాయి మన దగ్గర. ఇది కూడా రేపటి దాకా ఛాన్స్ ఇస్తుంది మనకి కటింగ్కి. బర్డ్స్ కూడా చూడండి ఫ్రెండ్స్, కనపడుతున్నాయి కదా బర్డ్స్. టైం వచ్చేసి 6 దాటింది మనకి ఈవినింగ్. ఇవాళ డేట్ వచ్చేసి 30 అక్టోబర్, సెప్టెంబర్ 30, రేపు అక్టోబర్ 1. ఏదైనా ఫ్రెండ్స్ దసరా లోపలనే కటింగ్ వెళ్ళిపోవాలి ఎవరిదైనా ఫ్రూటు. దసరా పండుగ రోజు, దసరా పండుగ ముందల యావరేజ్ చెప్తున్నా, జస్ట్ ఒక టెక్నికల్ ఇష్యూ అనుకో ఇది కూడా. దసరా పండుగ ముందల మనము ఒక 2 డేస్ ముందల, 3 డేస్ ముందల అయితే మార్కెట్ రేట్ అయితే ఉండదు, అది పక్కా 100%. ఎందుకంటే పండుగలకు అందరూ ఊర్లోకి వెళ్ళిపోతారు కొంతమంది, సిటీలో అయినా ఎక్కడైనా తినే వాళ్ళు తక్కువ ఉంటారు కాబట్టి మార్కెట్లో ఫ్రూట్ ఎక్కువ వస్తే రేట్ అయితే డౌన్ అవుతుంది, అది ఖచ్చితంగా నేను చెప్పగలుగుతాను. అట్లా మీరు ఏదున్నా మనకి ముందర వచ్చేటట్టు ఉంటే బాగుంటుంది. 10 తారీఖుకి లోపల వస్తే ఇంకా బెటరు, అప్పుడు మార్కెట్లో రేట్ అనేది మినిమం 100 అబోవ్ ఉంటుంది, లేదంటే 100 రూపీస్ రీచ్ అవుతుంది, ఇంకంతే 100 రూపీస్ వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో నచ్చినట్టయితే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. మరి ఇంకా ఉన్నాయి కానీ ఇంకా పొద్దుగాల నుంచి తిరిగి తిరిగి కట్ చేసి కట్ చేసి నడిచి నడిచి కాళ్ళు వస్తున్నాయి, ఏం లేదు. అందుకోసం ఇంకా మనం నడవలేకపోతున్నాం, కూర్చుంటాం. బండి వస్తుంది, బండిలో వేసేసినామంటే ఇంటి దగ్గర పోని గ్రేడింగ్ చేసుకోవాలి. మళ్ళీ మార్నింగ్ 2 o'clockకి లేవాలి, 2 o'clockకి స్టార్ట్ కావాలి ఈ నుంచి, అది ఇబ్బంది అవుతుంది. చూడండి కాయలు ఎట్లున్నాయో, కాయలతో బాగానే. ఫస్ట్ నేను ముందర తీయలేదు, ముందర కాయలు ఫుల్ ఉన్నప్పుడు తీసే ఉండే, నీకు ఏడ చూసినా కాయలే కనపడేటివి. అట్లా చూడండి, జంబో సైజు, ఇంకా జంబో సైజు ఉన్నాయి మొత్తం. జంబో సైజు ఉన్నది ఆడ జంబో, ఇది జంబో. ఆల్రెడీ ఇది కచ్చిగా ఉంది. ఇంకా ఇది మనకి 10 తారీఖు వస్తుంది. ఇది ఫ్రూట్ వైట్ కూడా కాలేదు, కచ్చిగా ఉంది ఇది. ఇది ఆల్రెడీ మనకి 400 గ్రామ్స్ ఎబో ఉంది. ఇంకా జంబో సైజులో ఉంది అది. ఇంకా నాకు తెలిసి 800 గ్రామ్స్కి వస్తుంది అది కాయ అయ్యేసరికి. ఇక్కడ అన్ని జంబో అనేది. ఇది ఆల్రెడీ 500 ఎబో ఉంది. ఇది కచ్చి కాయ 500 ఎబో ఉంది, పెరిగిపోతుంది. ఇది రెడ్గా అవుతుంది, ఎల్లుండి కల్లా రెడ్ అవుతుంది, రేపటికల్లా హాఫ్ హాఫ్ అవుతుంది, ఎల్లుండికి ఇంకా ఫుల్ వచ్చేస్తుంది. ఇది మన దగ్గర ఇది మరాకన్ రెడ్ ఫ్రెండ్స్. ఇది చూడండి size, Moroccan red size 350 above ఉంది. ఇది 350 నుంచి 390 గ్రామ్స్ దాకా ఉంటుంది ఆల్మోస్ట్. ఇది సైజు అనేది మనకి చూడండి 390 గ్రామ్స్ ఉంటుంది. ఇది మీకు పెటల్ చూస్తేనే అర్థమవుతుంది. Siam red, American beauty, Moroccan red ఈ మూడు సేమ్ అట్లనే ఉంటాయి. చూడండి, ఇది మరాకన్ రెడ్, ఇది వెరైటీ. ఈ లైన్ మొత్తం మరాకన్ రెడ్ ఉంటుంది. ఇదేమో థాయ్ పింక్, తైవాన్ పింక్. ఇది ఒక లైన్ ఒకటి మనకి మరాకన్ రెడ్ ఉన్నది. ఇంకా ఫ్రూట్ చూస్తే మీకు పెటల్ చూస్తే అర్థమవుతుంది ఆల్మోస్ట్. అట్లా చూడండి ఎంత లావు ఉన్నాయో సైజులు. ఇది ఆల్రెడీ కచ్చి ఉన్నాయి, ఎప్పుడో సైజు ఎంత ఉన్నాయి ఇంకా. అట్లా కొన్ని మెయింటెనెన్స్ బట్టి కూడా సైజులు అనేది రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది మెరాకన్ రెడ్ చూడండి, జంబో సైజులో ఉంది. ఆల్మోస్ట్ 500 గ్రామ్స్ దాకా వచ్చింది, 450 అట్లా ఉంటుంది అది. అంటే కొన్ని సైజులు వస్తాయి 450, మన ఏదైనా వస్తుంది 450. ఇది మనకి ఇంకొక 150 గ్రామ్స్ పెరుగుతుంది ఈజీ. ఆల్రెడీ 200 ప్లస్ ఉంటుంది ఇది, 230 240 ఉంటుంది ఇది. ఇది ఇంకొక 200 ఈజీగా పెరుగుతుంది, ఎందుకంటే మొత్తం గ్రీన్ కలర్ ఉంది, లైట్ గ్రీన్ కూడా కాదు, మొత్తం కంప్లీట్ గ్రీన్. ఇది కచ్చి కాయ. ఇది మీకు ఇంకా చాలా టైం ఉంది దానికి, 15 డేస్ టైం ఉంది. మనకు 10 డేస్ టైం పెట్టుకున్నా కూడా 10 డేస్లో ఆల్మోస్ట్ ఈజీగా పెరిగిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి ఈ బస్తాలు కూడా ఉన్నాయి, బాక్సులు సరిపోక బస్తాలలో పోసినాం, బాక్సులు ఇంకా రాలేదు, కొన్ని ఇప్పుడు తీసుకొస్తారు. తీసుకొస్తే అవన్నీ అలా పోసుకొని తీసుకొని వెళ్ళిపోతాం, ఇంటికాడ పోసేసుకుంటాం. ఇంటికాడ పోసేసుకొని ఆడ పని స్టార్ట్ చేస్తాం. ఇంకా నైట్ మొత్తం ఒక 2-3 అవర్స్ కూర్చున్నామంటే కంప్లీట్ అయిపోతుంది. ఇది ఎల్లుండి హార్వెస్ట్ చేసుకోవచ్చు మనం. ఆపుకుంటే ఇంకా 3 డేస్ ఆగుతుంది చెట్టు మీద. రెడ్గా అయినాక కూడా 4-5 డేస్ దాకా ఆపుకోవచ్చు. ఇన్ని మార్కెట్ రేట్ లేనప్పుడు ఇట్లాంటి కాయలు మనం ఆపుకొని మనం హార్వెస్ట్ చేసుకోవచ్చు. 4 డేస్ దాకా అయినా ఆపుకోవచ్చు, అవి ప్రాబ్లం ఏమి ఉండదు. ఎండలు ఎక్కువ కొట్టొద్దు అట్లాంటి ఉన్నప్పుడు. ఎండలు ఎక్కువ ఉంటే తొందరగా రెడ్ అయిపోతుంది. ఎండలు తక్కువ ఉండి వాతావరణం కూల్గా ఉందనుకో 1 వీక్ ఆపొచ్చు దాన్ని. 5 డేస్ అయితే ఈజీగా ఆపుకోవచ్చు. Okay friends, bye.
చూడండి అక్కడ మబ్బు ఎట్లా పట్టిందో. దా మబ్బు వెనకాల ఉండు సూర్యుడు ఆల్మోస్ట్ వెళ్ళిపోయిండు. మనకి లైటు చూడండి, లైట్గా ఉంది. ఆల్రెడీ నైట్ అవుతుంది, చీకటి అవుతుంది, మీకు కనపడుతూనే ఉంది. ఓకే బాయ్. మరి మనం సెంటర్ దాకా కదా కొసకే ఉన్నాం. అక్కడ కనపడే యాప చెట్టు సెంటర్ అనమాట. ఇంకా అవతల మళ్ళీ ఇంత లెంత్ ఉంటుంది. అట్లా 20 పోల్స్ ఉంటాయి. మళ్ళీ 20 అంటే 20 ఉండవు, 18 ఉంటాయి. మళ్ళీ లెంత్ ఎక్కువ పెట్టినాం కాబట్టి అవతల 14 ఉంటాయి. ఇంకొక 4-5 పోల్స్కి లెంత్ ఎక్స్చేంజ్ ఇక్కడ ఎక్స్చేంజ్ చేస్తున్నాము. ఇది హాఫ్ ఎకర్ ఉంటుంది ఇక్కడ, ఇది హాఫ్ ఎకర్ ఉంటుంది, అక్కడ హాఫ్ ఎకర్ ఉంటుంది. ఆ రెండు ఉన్నాయి కదా, ఆ రెండింటికి ఇటు సైడ్కి ఒక 30 గుంటలు ఉంటుంది. అంటే ఎకరానికి కొద్దిగా తక్కువ. ఇది అది కలిపి మొత్తం ఎకరం 10 గుంటలు, ఎకరం 5 గుంటలు ఉంటుంది మొత్తం. మళ్ళీ ఒక ఎకరం అయితే ప్లానింగ్లో ఉన్నాం మనం, ఎకరం అయితే పెడుతున్నాం మనము. ఓకే బాయ్ ఫ్రెండ్స్. మరి వీడియో అయితే రేపు అప్లోడ్ చేస్తాను, రేపు వస్తుంది యూట్యూబ్లో. Okay bye.